మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
అక్కినేని వారింటికి కోడలుగా వెళ్లే అదృష్టం దక్కించుకుంది శోభితా ధూళిపాళ. కాగా ఈ యంగ్ హీరోయిన్ కి ఎంత ఆస్తుంది, naga chaitanya కు ఎంత కట్నం ఇచ్చిందో చూద్దాం. హీరో naga chaitanya హీరోయిన్ శోభితా ధూళిపాళతో ఏడడుగులు వేయనున్నారు. ఆగస్ట్ ఎనిమిదవ తేదీ ఉదయం శోభిత నాగ చైతన్యల నిశ్చితార్థం వేడుక నిర్వహించారు. ఈ వేడుకకు ఇరు కుటుంబాల సభ్యులు, సన్నిహితులు మాత్రమే హాజరైనట్లు సమాచారం. అత్యంత నిరాడంబరంగా ముగించారు. నాగార్జున తన అధికారిక ట్విట్టర్ ఎక్స్ ఖాతాలో శోభిత naga chaitanya ఎంగేజ్మెంట్ ఫోటోలు పోస్ట్ చేశారు. కొత్త జంట కలకాలం సంతోషంగా జీవించాలని కోరుకున్నారు. తన కుటుంబంలోకి కొత్త సభ్యురాలు వస్తున్నందుకు ఆనందంగా ఉంది, ఆమెకు గ్రాండ్ welcome అని కామెంట్ చేశాడు నాగార్జున. naga chaitanya శోభితకు అభిమానులు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. చాలా కాలంగా వీరిద్దరూ రిలేషన్ లో ఉన్నారు. naga chaitanya శోభిత మధ్య రహస్య ప్రేమాయణం సాగింది. రెండేళ్లుగా వీరి ఎఫైర్ పుకార్లు మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. విదేశాల్లో విహారిస్తున్న naga chaitanya శోభిత ఫోటోలు వైరల్ అయ్యాయి. శోభిత వివరాలు తెలుగు ఆడియన్స్ కి తెలిసింది చాలా తక్కువ. ఎందుకంటే ఆమె తెలుగు అమ్మాయి అయినప్పటికీ ఇతర భాషల్లో ఎక్కువగా నటించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు జిల్లా తెనాలిలో శోభిత పుట్టింది. వైజాగ్, ముంబై నగరాల్లో చదువుకుంది. మోడల్ గా కెరీర్ ప్రారంభించింది. నటిగా మారింది. హిందీ, తెలుగు, తమిళ్, ఇంగ్లీష్ భాషల్లో సినిమాలు చేసింది. ఒక అంచనా ప్రకారం శోభితకు ఏడు నుండి పది కోట్ల రూపాయల ఆస్తులున్నాయి. ఇదంతా కేవలం ఆమె సంపాదనట. కేవలం naga chaitanya పేరిట ఆస్తుల విలువ నూట యాభై కోట్ల రూపాయల వరకు ఉంటాయట. నాగార్జున ఆస్తుల విలువ వేల కోట్లలో ఉంది. ఇక నాగార్జున కట్నంగా ఒక్క రూపాయి ఆశించడం లేదు. ఆధునిక సమాజంలో కట్నం తీసుకోవడం నేరం. తరతరాలు తిన్నా తరగని ఆస్తి వారికి ఉంది. అదన్నమాట సంగతి.